ఈ వీడియోలో మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి.
చూస్తే సోషల్ రీఇంజనీరింగ్ చేశాం. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జనాభా దామాషా ప్రకారం అన్ని మతాలకి, అన్ని కులాలకి, ప్రత్యేక అన్ని ప్రాంతాల్లో న్యాయం చేయాలనుకున్నాం, న్యాయం కూడా చేశాం. ఇవన్నిటి వల్ల ప్రజల్లో ఒక విశ్వాసం పెరిగింది.
అయితే నిన్న అమరావతిలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు మరి ఇతరతర పదవుల్లో ఉన్నటువంటి వారందరితోటి ముఖ్యమంత్రి గారు సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సర్వసభ్య సమావేశంలో ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి మరి ప్రాంతాభిప్రాయం విభేదాలు లేకుండా జనాభా దామాషా ప్రకారం సమన్యాయం చేయటం జరిగింది. ఈ సమన్యాయంతో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ మన ప్రా మన పార్టీని ఎంతో అభినందిస్తున్నారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ ఒకటే తీసుకోవాలి, ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే అప్పుడు ఈ రాష్ట్రంలో మా ఎస్సీస్కి సంబంధించినటువంటి ఆర్థిక అభివృద్ధి అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు శుభ్రంగా తీసేసి మా యొక్క నిధులను పక్కదారి పట్టించి ఎస్సీ కార్పొరేషన్ను ముక్కలు ముక్కలుగా చేసి ఆ తర్వాత మా కార్పొరేషన్ను నిర్వీర్యం చేసి మాకు ఉపాధి లేకుండా మా అభివృద్ధి సుమారుగా ఒక పది సంవత్సరాలు కుంటుపడే విధంగా చేయటం వల్ల ఇక్కడ ఏమనుకున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాలలో మీరు గమనించాలా, ఈ యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉన్నటువంటి ఎక్కువ జనాభా ఉన్నటువంటి మొట్టమొదటి కులము మా మాల కులము. డెబ్బై లక్షల మంది మా మాలలో ఉంటే ముప్పై ముప్పై ఐదు లక్షల మంది మాదిగలు ఉంటారు. ఇతరితర కులాల వారు కొద్దిగా ఉంటారు. అయితే మా డెబ్బై లక్షల మంది మాలలు రెండు వేల ఇరవై నాలుగులో వాస్తవంగా ఎవరు ఎన్ని అనుకున్నా అనుకోకపోయినా చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మా మాలలో ఓట్లు వేయటం జరిగింది. కేవలం మా అభివృద్ధి కోసం మాత్రమే ఈ ఓట్లు వేయటం జరిగింది. అయితే అయితే చంద్రబాబు నాయుడు గారు మాలలో నాకు ఓట్లేదు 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 అంటున్నాడో అది తర్వాత పక్కన పెడదాం. జనాభా దామాషా ప్రకారం అన్ని ప్రాంతాలకు సమన్వయం చేసామంటున్నాడు కదా, ఈ జనాభా దామాషా ప్రకారం ఎక్కడ చేశారు మీరు చెప్పాలా? మీ కూటమి ప్రభుత్వంలో ఒక కీలక శాఖ అయినటువంటి హోంశాఖను మాదిగ సమాజ వర్గానికి చెందినటువంటి వంగలపూడి అనితకు కట్టబెట్టడం జరిగింది. ఇది అవునా కాదా? ఇంకొకటి, ఈ రాష్ట్రంలో ఏపీపీఎస్సి మెంబర్గా శ్రీధర్ అనేటటువంటి ప్రొఫెసర్ డాక్టర్ శ్రీధర్ని మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా మరి కీలకమైనటువంటి శాఖ ఎస్సీ కమిషన్ చైర్మన్ను ఈ రాష్ట్రంలో మరి మాజీ మంత్రివర్యులు జవహర్కి, అంటే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఈ యొక్క ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని ఇవ్వడం జరిగింది. మీరందరూ ఒకసారి పరిశీలించింది. అయితే అన్నిటికంటే ముందు ఎస్సీ వర్గీకరణ చేసి మాలలకు అన్యాయం చేయడం జరిగింది. దీనిని మేము న్యాయ పోరాటం చేసుకొని గెలుచుకుంటామని అని పక్కన పెట్టడం జరిగింది. అయితే ఈ విధంగా కీలకమైనటువంటి పదవుల్లో మాదిగలకు అవకాశం కల్పించి మాలలను అనగదొక్కాలని ఒక కుట్రపూరితంగా మరి విషం విషం చిమ్మే విధంగా మా మీద మీరు కక్షపూరిత ఆవేశంతో ఈ విధంగా మాలలను అనగదొక్కుతున్నారు. ఇది సమన్వయం ఎక్కడ? దీంట్లో సమన్వయం ఎక్కడ జరుగుతుంది? జనాభా దామాషా ప్రకారం మీరు మాకు ఎక్కడ న్యాయం చేశారు? మేము మాకు పార్టీలతో పని లేదు. మాకు ఎవరైతే అవకాశం కల్పిస్తారో, మా హక్కులను ఎవరు పరిరక్షిస్తారో వారిని మేము ఎంచుకుంటాం. మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ మా పార్టీ కాదు, మీ పార్టీ కూడా మా పార్టీ కాదు. ఏ పార్టీ అయితే మమ్మల్ని హక్కును చేర్చుకొని, ఏ పార్టీ అయితే మాకు సమన్వయం చేస్తుందో, ఏ పార్టీ అయితే మాకు న్యాయం చేస్తుందో ఆ పార్టీ తరపు నుండి మేము ఓట్లేసి గెలిపించుకుంటాము. మీరు ఈ కక్షపూరితంగా, విషపూరితంగా ఒక కుట్రతోటి, వివక్షతతోటి మమ్మల్ని అనగదొక్కాలనేటటువంటి ఉద్దేశంతో అన్ని పదవులను మాదిగ సోదరులు కట్టబెడుతున్నారు. అనగదొక్కాలనే ఉద్దేశంతో మాలలను ఈ విధంగా చేయటం సబబు కాదు. ఇది ఎక్కడ సమన్యాయం మీరే చెప్పాలని ముఖ్యమంత్రి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున సూటిగా ప్రశ్నిస్తున్నాను.